దాంట్లో ఈ రెండో ముక్క కట్ చేసేస్తారు. మేమందరం కూర్చున్నాం డెసిషన్ తీసుకుందామని అన్న వరకు పెట్టేసి ఆ ముక్కని ఇక్కడ వినిపిస్తారు.
హ్మ్. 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 హ్మ్.
ఏమయ్యా ఇట్లా చెప్పారు చూస్తే అయిపోయింది, ఆయన కమిట్ అయిపోయాడు అని.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఈ వచ్చిన వాళ్ళు అంటే వాడు కమిట్ అయిపోయాడు మనల్ని ఇరికిస్తున్నాడని వీళ్ళు చెప్పాలి ఒక పాయింట్.
హ్మ్. అవును.
ఇది తీసుకెళ్ళి రెండో వాళ్ళ దగ్గర పెడతారు.
హ్మ్.
ఇది ఒక స్ట్రాటజీ. మీరు కాస్త ఈ కేరళ మలయాళం సినిమాలు ఉంటుంటాయి, తమిళ సినిమాలు మలయాళం సినిమాలు ఇన్వెస్ట్ ఏది దాంట్లో ఓ యాక్షన్ తక్కువ ఉంటుంది, ఫిక్సింగ్ ఎక్కువ ఉంటుంది, బయట పెట్టడం.
హ్మ్. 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 హ్మ్.
ఆ సినిమా బిట్లు చూస్తే ఇది అర్థమవుతుంది మీకు.
హ్మ్. కానీ ఒకటి సార్, స్కామ్ జరిగింది లేదా అనేది ఈయన ఇంకా కన్ఫర్మ్ చేయట్లేదా?
అట్లాగా ట్రాపింగ్ క్వశ్చన్స్ అనమాట. ఇవి
అంటే లిక్కర్ స్కామ్ లో బిగ్ బాస్ ఉన్నాడో లేదో నేను చెప్పలేను, కసిరెడ్డికి తెలియాలి అంటే స్కామ్ జరిగిందని ఒప్పుకున్నట్ట చెప్తున్నట్ట?
స్కామ్ జరిగిందని ఆయన ఏమన్నా చెప్తున్నాడా? ఏదైనా ఉంటే ఆయన అడగండి అంటున్నాడు, నాకు తెలియదు అంటున్నాడు.
ఉమ్. ఉహు, అంతేనా? ఉమ్. ఉమ్, ఉమ్.
స్కామ్ జరిగింది కసిరెడ్డే చేశాడని చెప్పలే ఆయన.
ఉమ్.
నేను రెండు సార్లు వెళ్ళాను, ఆ మా ఇంట్లోని మీటింగ్ జరిగింది, ఆ తర్వాత వాళ్ళు వాళ్ళు చూసుకున్నారు, నన్ను పక్కన పెట్టేశారు. నేను అడిగాను jagan ని, అడిగితే వాళ్ళు చూసుకుంటారులే అన్న, నీ మీద భారం తగ్గినట్టేగా అన్నాడు అని చెప్తాడు.
ఉమ్. ఉహు, ఉమ్.
అంతే, సింపుల్.
కాకపోతే స్కామ్ జరిగింది అన్నట్టు వీళ్ళ వీళ్ళు రాస్తున్న వార్తలేమో అంతే, ఇంకా స్కామ్ ఉందని.
వీళ్ళు రాసేది మామూలుగా రాస్తారు కదా, వీళ్ళు రాసేది ఎప్పుడైనా వీళ్ళదే, వీళ్ళ వీళ్ళ స్టైల్ వీళ్ళదే.
ఉమ్.
అంతకుముందు స్కామ్లు ఏమీ జరగలేదు, ఇప్పుడు అన్ని స్కామ్లే జరుగుతున్నాయి, అట్లా రాస్తారు.
కానీ ఈ జరుగుతున్న వ్యవహారం విషయంలో వైసీపీ తొందరపడుతుందా లేదంటే సాక్షి తొందరపడుతుందా? ఆ చంద్రబాబు నాయుడు చేతిలో ఈయన ఒక స్టిక్ గా మారిపోయారు అది ఇది అని చెప్పడం.